మీరు చేసిన దండయాత్ర అరాచకాలను, దౌర్జన్యాలను ఎదిరించడానికి మైనంపల్లి హనుమంతన్న సిద్దిపేటకు వచ్చారని యువజన కాంగ్రెస్ రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి Sardar Khan, social media Siddipet incharge K Sudheer Reddy వెల్లడించారు. టిఆర్ఎస్ పార్టీలో జరుగుతున్న అరాచకాలు, నియంతృత్వం, బానిస బతుకుల నుంచి విముక్తి పొందడానికి టీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చారని మైనంపల్లి హనుమంతన్న బీఆర్ఎస్లో ఉన్నప్పుడు మంచోడు, ఇప్పుడు మాత్రం ఉద్యమ ద్రోహి. ఇది వారి మానసిక జబ్బుకు అద్దం పడుతుందన్నారు. గజ్వేల్లో ఉద్యమ ద్రోహులు ఎవరో ప్రజలకు చాలా స్పష్టంగా తెలుసన్నారు. గజ్వేల్లో ఉద్యమం కోసం మొదటి జెండా పట్టుకుని సొంత పెన్షన్ డబ్బులు పెట్టి ఉద్యమాన్ని ముందుకు నడిపించిన వంటేరు నారాయణ రెడ్డికి చేసిన మోసం చేసిన చరిత్ర మీ పార్టీదన్నారు. గజ్వేల్లో ఒక నాయకుడు తన చైర్మన్ పదవి కోసం తన సొంత పార్టీలోని ఎంతో మంది నాయకులను అనగదొక్కి భయపెట్టించి అగ్రనాయకులు కాలు మొక్కేవాళ్లు కూడా ఈరోజు హనుమంతన్నను విమర్శిస్తున్నారన్నారు. మీ గత చరిత్ర తెలుసుకోండి. మీ పార్టీ అధికారంలో రానప్పుడు ఇప్పుడు మీ ఆస్తులు, మీ అంతస్తులు ఎలా పెరిగాయి ప్రజలకు అందరికీ తెలుసు. అది మీ గత చరిత్ర తెలుసుకోండి. మీ పార్టీ అధికారంలోకి రానప్పుడు మీ ఆస్తులు, మీ అంతస్తులు ఎలా పెరిగాయి ప్రజలందరికీ తెలుసు. అది మీరు గత పది సంవత్సరాలుగా చేసిన అరాచకాలను, దౌర్జన్యాలకు నిలువెత్తు నిదర్శనమని అన్నారు.
నమస్కారం మీడియా ప్రతినిధులకు. మొన్న హనుమంతన్న తీసుకున్న ప్రోగ్రాంకి భారీ ఎత్తున సహకరించిన కాంగ్రెస్ కార్యకర్తలకు, ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు. ఈ జరిగిన ర్యాలీని చూస్తుంటే వచ్చే ఎన్నికల ఎలక్షన్లలో ఎంపీ మనం అనుకున్న కాంగ్రెస్ పార్టీ revanthreddy ఇచ్చిన పిలుపు మేరకు పదమూడు స్థానాలకు పదమూడు స్థానాలు మనం గెలిచే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ర్యాలీని చూసి ఓర్చలేక కొంతమంది టీఆర్ఎస్ కార్యకర్తలు దమనకాండ అని విచ్చలవిడిగా మాట్లాడుతున్నారు. మీరు చేసిన దమనకాండాల, మీరు చేసిన ఉద్యమ పోరాటాలను అణచివేతల నాయకులను అణచి ఏ విధంగా అణచివేసినారో వాటితో పోల్చుకుంటే మేము జస్ట్ మీరు చేసిన దానికి ప్రజలలో ఏముంది, కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ అంటే బలంగా ఎలా ఉంది చూపించడానికి మాత్రమే సిద్దిపేటకు రావడం జరిగింది. ఇంకొకసారి కనుక దమనకాండ అని అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడితే మాత్రం బాగోదు అని చెప్తున్నాం.
మొన్న సిద్దిపేటలో జరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ క్యాంప్ ఆఫీస్ కార్యాలయానికి విచ్చేసినటువంటి మైనంపల్లి హనుమంతరావు గారి కార్యక్రమం విజయవంతం కావడంతో హరీష్ రావు ఇలాఖాలో హరీష్ రావు గారితో పాటు వారి అనుచరుల్లో భయం మొదలైంది. సిద్దిపేట గడ్డ మీద త్వరలోనే హనుమంతన్న నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరబోతుందని వాళ్ళు భయంతో ఈరోజు ఆ సభ పైన, ఆ ర్యాలీ పైన ఈరోజు టీఆర్ఎస్ నాయకులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. టీఆర్ఎస్ నాయకులకు ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాం, గజ్వేల్ నియోజకవర్గంలో గత పది సంవత్సరాలుగా సిద్దిపేటకు చెందినటువంటి నాయకులు దండయాత్రకు వచ్చి పది సంవత్సరాలు గజ్వేల్లో దౌర్జన్యాలకు, అక్రమాలకు, భయభ్రాంతులకు చేసి ఈరోజు అక్రమ ఆస్తులు సంపాదించుకుంటుంటే మీరు చాతకాని వాళ్ళగా నోరు మూసుకొని కూర్చున్నారు తప్ప ప్రశ్నించిన తత్వం పోలేదు. ఈరోజు మాత్రం మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు హర్షించారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈరోజు గజ్వేల్ పట్టణ గజ్వేల్కి చెందినటువంటి ఒక నాయకుడు తన స్థాయి మర్చి మాట్లాడుతున్నాడు. ఒకసారి గమనించుకో, నీ చైర్మన్ పదవి గురించి కాల్మొక్కే అలవాటు నీకున్నది. ఉద్యమకారులను మోసం చేసిన చరిత్ర నీది, మీ పార్టీది. గజ్వేల్లో తెలంగాణ ఉద్యమ సమయంలో జెండా మొదటి జెండా పట్టుకున్న నారాయణ రెడ్డి సార్ని మోసం చేసి ఆయన తన సొంత పెన్షన్ ఖర్చు పెట్టి ఈరోజు మీ పార్టీని, మీ జెండాను తీసుకెళ్తే ఆయనను మోసం చేసి చైర్మన్ పదవి ఇవ్వకుండా, మున్సిపల్ చైర్మన్ పదవి ఇవ్వకుండా అడుకున్నది మీరు. మోసం చేసే చరిత్ర మీది. ఈరోజు హనుమంతన్న గురించి మాట్లాడుతున్నాడు ఆయన రౌడీ అని. అరే వెదవల్లారా, హనుమంతన్న కాంగ్రెస్ పార్టీలో రాకముందు మీ పార్టీలో ఉండే, మీ పార్టీలో ఉన్నప్పుడు ఏమో మంచోడు, మీ పార్టీలోకి పోగానే ఒక రౌడీ అని అనడం అది మీ విజ్ఞతకు వదిలేస్తున్నాం. మరి ముఖ్యంగా ఒకటే విషయం చెప్తున్నాం, గత పది సంవత్సరాలుగా సిద్దిపేట జిల్లాలో మీ పార్టీ నాయకులు చేసినటువంటి అరాచకాలు, దౌర్జన్యాలకు అంతం పలకటానికే ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుండి ఒక ముఖ్య నాయకుడిగా మైనంపల్లి హనుమంతన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మనోధైర్యం నింపటానికే వస్తుండు. నిన్న మొన్న వచ్చిండు, ఈరోజు వస్తాడు, రేపు కూడా వస్తాడు. మీ పార్టీ, మీ హరీష్ రావు అంతం చూసే వరకు వస్తూనే ఉంటాడని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.